బ్రహ్మ యాగం చేస్తున్నాడు, నేను వెళ్తానంటే పిలవని పేరంటానికి వెళ్ళకూడదు దేవి, వద్దు అంటే అమ్మవారు వినదు. లేదండి, మా తండ్రి మర్చిపోయి ఉంటారు, తప్పకుండా నేను వెళ్ళి మిమ్మల్ని కూడా పిలిపించుకుంటానని ఆ దాక్షాయణీదేవి దక్ష బ్రహ్మ దగ్గరకు వచ్చి మా నా భర్తను ఎందుకు పిలవలేదంటే అతడు ఒక శ్మశానవాసి, మెడలో కపాలాలు వేసుకుంటాడు, బూడిద పూసుకుంటాడు, వాడిని చూస్తేనే నాకు కంపురం, నిన్నెవరు రమ్మన్నారు వెళ్ళిక్కడి నుండి అంటే, చీ దుర్మార్గుడా, పరమేశ్వరుణ్ణే దూషిస్తావా, నా భర్తను దూషించిన నీ నాలుక నీ శిరస్సు తెగిపడుతుందని తండ్రినే శపించి ఇక అవమానంతో నా భర్తను నేను చేరుకోలేనని దక్షయజ్ఞంలో దూకుతుందన్నమాట. ఈ విషయం తెలుసుకున్న పరమేశ్వరుడు కోపంతో ఊగిపోయి ప్రళయ తాండవం చేసినప్పుడు జటాజూటాన్ని నేలకేసి కొట్టగా అప్పుడు వీరభద్రుడు పుడతాడు. ఆ వీరభద్రుడు దక్షయజ్ఞానికి వచ్చి దేవతలందరినీ హింసిస్తుంటే సూర్యదేవుడు పూషుడు అనే రూపంతో దక్షయజ్ఞానికి వస్తాడనమాట. సూర్యదేవుడికి పన్నెండు రూపాలు ఉన్నాయి.